So ఇదేంటంటే అలాదీన్లో జాస్మిన్ ఉంటుంది కదా హీరోయిన్, సో దాంట్లో ఇలాంటి కలెక్షన్స్ అన్ని ఎంత బ్యూటిఫుల్, ఇలాంటి కలెక్షన్ వేర్ చేస్తుంది కదా ఆమె. సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్, మన పిల్లలకి కూడా చాలా బ్యూటిఫుల్గా ఇలాంటి కలెక్షన్స్ అనేది తీసుకోవచ్చు. ఇది కొంచెం మ్యాక్సీ లాగా ఉంటుందండి. ఇది మన చూడొచ్చు, ఇది మన నార్మల్గా హిప్ బెల్ట్ లాగా ఒక దారం ఇచ్చేసారనమాట. చూడొచ్చు ఎంత సాఫ్ట్ మటీరియల్లో, జార్జెట్ మటీరియల్లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఇది జిప్ ప్యాటర్న్లో ఇచ్చేసారు కాబట్టి మీకు ఈజీగా అవుతుంది మన పిల్లల్ని వేర్ చేయడానికి. చూడొచ్చు. సో ఇలాంటి కలెక్షన్ చూసారా ఫ్రెండ్స్? ఇది షోరూంలో వెళ్ళారా కానీ లేకుంటే షాప్లో వెళ్ళారా కానీ ఎంత రీజనబుల్ ప్రైస్లో కాకుండా ఎంత పిరం ఉంటాయి రేటు కదా. సో మన దగ్గర మీరు చూడొచ్చు చాలా మంచిగా రేట్, మీరు ఎక్కువగా మార్జిన్ పెట్టకుండా మంచిగా దీనిలో మీరు కలెక్షన్స్ ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు. ఎంత beautiful and quality wise collections ఉన్నాయి. ఇది బాటమ్ వైజ్ వచ్చేస్తుందండి. ఇది టూ పీస్ సెట్ అనమాట. ఓన్లీ టాపే రాదు, దీంతో పాటు జీన్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో హాయ్ అండి, మళ్ళీ ఒక న్యూ వీడియోతోని మీ ముందు ఉన్నాను. సో నెక్స్ట్ కలెక్షన్స్ ఏంటంటే kids wear collection. Only and only kids వేర్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయండి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. మన దగ్గర కిడ్స్ వేర్లో only and only fourteen rupees నుంచి కలెక్షన్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చిన్నపిల్లలు అంటే మన బేబీ బార్న్ పుట్టిన పిల్లల నుంచి and twelve year thirteen year పిల్లలకి అన్ని కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే కొన్ని కలెక్షన్స్ మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం. అండ్ వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూస్తే కలెక్షన్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా చూపిస్తాం. And friends one more thing ఏంటంటే కిడ్స్ వేర్లో మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే, లేకుంటే ఇప్పుడు మీ ఈ వీడియో చూడండి మీకు అర్థమైపోతుంది కి కిడ్స్ వేర్లో నిజంగానే మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేద్దామని. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ కిడ్స్ వేర్లో కలెక్షన్ గురించి ఏంటంటే మీరు బయట మార్కెట్లో ఎప్పుడైనా మన పిల్లలకి మనం పర్చేసింగ్ చేయడానికి పోతే మీకు అర్థమైపోతుందా ఈ ఎవ్రీ కలెక్షన్స్ అనేది ఎంత ఎంత చాలా మెహంగా ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్ కాకుండా చాలా మెహంగా ఉంటుంది కదా ప్రైస్లో. సో మీరు కూడా ఒకవేళ వే ఇలాంటి కలెక్షన్లో బిజినెస్ చేయడానికి ఇన్వాల్వ్ చేశారనుకోండి, మంచిగా సేలింగ్ ప్రైస్తోని మంచిగా ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలామంది ఏంటంటే పేరెంట్స్ ఉండేటోళ్ళు ప్రతి మంత్లో లేకుంటే ప్రతి వీక్లో లేకుంటే ప్రతి త్రీ ఫోర్ వీక్స్లో కొత్త కొత్త కలెక్షన్ తీసుకుంటారని అనుకుంటారు మన పిల్లల్ని. ఎందుకంటే పిల్లలు ఎట్లా పెద్దగా అవుతారో అది మన కూడా కళ్ళ ముందనే పెద్దగా అవుతారు, కానీ మనకంత ఐడియా కూడా ఉండదు. సో that's why ఏంటంటే ప్రతి పెరిగే పిల్లలకి new new collection and size wise collection తీసుకోవాలి పడుతుంది. సో దాంట్లో ఎక్కువగా బిజినెస్ అనేది మన కిడ్స్ వేర్లో అవుతుందన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను ఇలాంటి కాన్సెప్ట్లో. ఈ కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, పార్టీ వేర్ కాన్సెప్ట్ లాగా ఉంటుంది. అండ్ మినిమం ఒక త్రీ ఫోర్ ఇయర్ పాపకైనా ఈజీగా వచ్చేస్తుంది, త్రీ ఫోర్ కన్నా ఎక్కువగా అనుకుంటా. అండ్ ఇది చెప్పాలంటే మినిమం ట్వంటీ థర్టీ సైజ్ ఉందండి. అండ్ దీంట్లో ఏంటంటే డబల్ లేయర్ ఇక్కడ నేటెడ్లో ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్ పాంపం పాటు అండ్ ప్యాకేజింగ్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. అండ్ చాలా బ్యూటిఫుల్ మంది కలర్స్ ఆప్షన్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఏదైనా కలెక్షన్ నేను చూపిస్తాను కదా, అది సెట్ టు సెట్ కొనాలన్నమాట. సింగిల్ పీసెస్ అని మన దగ్గర అవైలబుల్ లేవు. సో ఏదైనా కలెక్షన్ నేను చూపిస్తాను కదా, దాంట్లో కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ ఏంటంటే కలెక్షన్ చూపించక ముందు మీరు అలాదీన్ చూసారా? అలాదీన్ సిరీస్ ఉండే, మీకు గుర్తుకున్నదా అలాదీన్ అని? సో దాంట్లో ఇది కలెక్షన్. సో ఇదేంటంటే అలాదీన్లో జాస్మిన్ ఉంటుంది కదా హీరోయిన్, సో దాంట్లో ఇలాంటి కలెక్షన్స్ అన్ని ఎంత బ్యూటిఫుల్, ఇలాంటి కలెక్షన్ వేర్ చేస్తుంది కదా ఆమె. సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్, మన పిల్లలకి కూడా చాలా బ్యూటిఫుల్గా ఇలాంటి కలెక్షన్స్ అనేది తీసుకోవచ్చు. అండ్ ఇది ఇది మన పైనది ప్యాటర్న్ అండ్ ఇది స్కర్ట్ మోడల్ అండి, చూడొచ్చు. దీంట్లో ఏంటంటే చాలా బ్యూటిఫుల్ అనేది స్కర్ట్ మోడల్లో లెహంగా కాన్సెప్ట్ ఇచ్చేసారు ఇచ్చేసారనమాట. సో ఇంకొకటి వెరైటీలో ఏంటంటే జార్జెట్ మటీరియల్లో కొంచెం పార్టీ వేర్ లుక్ లాగా ఉంటుంది. సో ఇప్పుడు సీజన్ వచ్చేస్తుంది కదా, వెడ్డింగ్ సీజన్ ఆల్రెడీ నడుస్తుంది కాబట్టి ఇలాంటి కలెక్షన్ మీరు మీ షాప్లో పెట్టొచ్చు. ఇది బాటమ్ అనమాట. బాటమ్ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అయింది, జార్జెట్ మటీరియల్లో బాటమ్ ఇచ్చేసారు. అండ్ దానికి తగినట్టు ఇంకొకటి వెరైటీ ఇది చూడొచ్చు, పెస్టల్ కలర్లు. ఇలాంటి కలర్స్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఎక్కువగా సేల్ అయ్యే ప్రోడక్ట్ అండి. దీంట్లో ఏంటంటే నేటెడ్ ఫ్యాబ్రిక్లో ఎంత బ్యూటిఫుల్ అయింది ఫ్రాక్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారు. చిన్న చిన్న బీట్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. ప్యాచెస్ వర్క్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ ప్యాటర్న్లో బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అనమాట. అండ్ ఫ్రెండ్స్ ఏంటంటే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనం కొన్ని కలెక్షన్ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం. సో ఇంకొకటి వెరైటీస్ ఏంటంటే ఇలాంటి కాన్సెప్ట్, ఇది కొంచెం మ్యాక్సీ లాగా ఉంటుందండి. ఇది మన చూడొచ్చు, ఇది మన నార్మల్గా హిప్ బెల్ట్ లాగా ఒక దారం ఇచ్చేసారనమాట. చూడొచ్చు ఎంత సాఫ్ట్ మటీరియల్లో జార్జెట్ మటీరియల్లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఇది జిప్ ప్యాటర్న్లో ఇచ్చేసారు కాబట్టి మీకు ఈజీగా అవుతుంది మన పిల్లల్ని వేర్ చేయడానికి, చూడొచ్చు. అండ్ ఇదే కాకుండా ఇది ఓన్లీ సింగిల్గా రాదండి, ఇది బాటమ్తో సహా వచ్చేస్తుంది. దీని బాటమ్ ఏంటంటే ఇలా షరారా ప్యాటర్న్ లాగా బాటమ్ వచ్చేస్తుంది అనమాట, చూడొచ్చు. దీని క్వాలిటీ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇది జార్జెట్ మటీరియల్లో ఇలాంటి ఎంత బ్యూటిఫుల్ అయింది కాన్సెప్ట్లో డిజైన్ ఇచ్చేసారు చూడొచ్చు. ప్రింటెడ్ కాన్సెప్ట్లో విత్ ప్యూర్ జార్జెట్ మటీరియల్ అనమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఇప్పుడు చాలా మంది అడుగుతూ ఉంటారు లేడీస్కే గర్ల్స్కే కలెక్షన్స్ ఉన్నాయా, అబ్బాయి కలెక్షన్స్ లేవా? సో పదండి ఇప్పుడు మనం చూద్దాం అబ్బాయిలు కలెక్షన్స్. సో ఇలాంటి కలెక్షన్ చూసారా ఫ్రెండ్స్? ఇది షోరూంలో వెళ్ళారా కానీ లేకుంటే షాప్లో వెళ్ళారా కానీ ఎంత రీజనబుల్ ప్రైస్లో కాకుండా ఎంత పిరం ఉంటాయి రేటు కదా. సో మన దగ్గర మీరు చూడొచ్చు చాలా మంచిగా రేట్, మీరు ఎక్కువగా మార్జిన్ పెట్టకుండా మంచిగా దీనిలో మీరు కలెక్షన్స్ ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు. ఎంత beautiful and quality wise collections ఉన్నాయి. ఇది బాటమ్ వైజ్ వచ్చేస్తుందండి. ఇది టూ పీస్ సెట్ అనమాట. ఓన్లీ టాపే రాదు, దీంతో పాటు జీన్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకొకటి వెరైటీస్ ఏంటంటే ఇది మన ఎల్లో కలర్ టీ షర్ట్ అనమాట. ఇది కూడా చాలా రీజనబుల్ లైగ్రా ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. అండ్ ఇది మన బాటమ్ అనమాట. చూసొచ్చు బాటమ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా బాటమ్ ఇక్కడ ఇచ్చేసారనమాట. సో ఫ్రెండ్స్ బాయ్స్ కూడా ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇలాంటి టీ షర్ట్స్ కూడా చూడొచ్చు చూడొచ్చు Spider Man Spider Man T shirt and with bottom denim చూస్తున్నారు కదా, డేనియం బాటమ్, ఇది కూడా విత్ స్ట్రెచబుల్ ఉంటుంది అనమాట. సో ఇంకొకటి వెరైటీస్లో ఏంటంటే ఇలాంటి full of bottom and full of ఇది మన టీ షర్ట్ అనమాట. ఇది minimum seven year eight seven six year పిల్లలకైనా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి కలెక్షన్ కాకుండా ఓన్లీ మీకు షర్ట్ పీస్ కావాలంటే ఇలాంటి బంచ్ తీసుకోవచ్చు. ఇది షర్ట్ పీస్లో మోడల్ ఉందన్నమాట. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ షర్ట్ పీసెస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మన దగ్గర అయితే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి చిన్న పిల్లలకి. కానీ ఇవన్నీ కలెక్షన్ మనం వన్ వీడియోలో చూపలేకపోతాం. కానీ ఇవన్నీ కలెక్షన్ మీరు ఇంట్లో హ్యాపీగా ఈజీగా చూసుకోవచ్చు పీడిఎఫ్ త్రూ. సో ఫ్రెండ్స్, ఇంకా ఏదైనా మాట్లాడాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కండి, లేకుంటే కమెంట్ సెక్షన్లో చెప్పేసండి. సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.